Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదో తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, హోసూరు, వీకోట, బాగేపల్లి, పుంగనూరు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అలాగే కోలార్ నా యాక్షన్ అయితే కంప్లీట్ అయిన తర్వాత కోలార్లో ధర అయితే పెరిగింది. ఇక ఫస్ట్ వీడియోలో మనమైతే నూట నలభై, నూట యాభై, నూట అరవై ఇలా టాప్ రేట్లు అయితే కోలార్లో పడ్డాయని చెప్పుకున్నాం. కానీ కోలార్ అంతా యాక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నాటీలు రెండు వందల యాభై రూపాయలు సూపర్ టాప్న పదహైదు కేజీల బాక్సు కోలార్లో. ఈ సీడ్ అనేది రెండు వందల నలభై రూపాయలు కోలార్లో టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ యాక్షన్ స్టార్ట్ అయిన తర్వాత నూట యాభై, నూట అరవై టాప్ రేట్లు పడితే ఇప్పుడు యాక్షన్ అంతా పూర్తి అయిన తర్వాత కోలార్లో ధర పెరిగింది. ఇక పుంగనూరు విషయానికి వస్తే ఈ పొడికాయలు, ఈ మచ్చకాయలు ఇవన్నీ మినాయిస్తే ఈ పుంగనూరులో పదహైదు కేజీల బాక్సు ముప్పై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Punganur thirty rupees to one forty rupees. ఇక బాగేపల్లి పదహైదు కేజీల బాక్సు నలభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు పలికింది. Bagepalli fifteen K G box forty rupees to one fifty. V Kota పదహైదు కేజీల బాక్సు నూట సారీ నలభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to one forty rupees V Kota. ఇక హొసూరు విషయానికి వస్తే హొసూరులో ఇరవై ఐదు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two fifty rupees Hosur. Madanapalle విషయానికి వస్తే ఇక్కడ ఇరవై నాలుగు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two fifty rupees Madanapalle twenty four K G box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.